హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎలాట్రికల్ ష్టవ్ అండి. చూసారా, ఇక్కడ మనకి ఏం కావాలో ఏం కావాలో అనేది ఇదైతే ఆన్ ఆఫ్ బటన్ అండి. దీని మీద ఏదన్నా వెయిట్ పెడితేనే ఇది ఆన్ ఆఫ్ అయ్యిద్ది అనమాట. ఇది ఆన్ ఆఫ్ బటన్. అది చూసారా, ఏం లేదని ఇస్తా అంటుంది. ఇప్పుడు మనం వాటర్ పెట్టి చూపిస్తాను. చూసారా, వాటర్ పెట్ట దీని మీద స్టీలు, నాన్ స్టిక్ ఇలాంటివి కూడా పనిచేస్తాయి. అడుగున ఇత్తడి ఉన్నవి, ఇత్తడి కోటింగ్ ఉన్నవి. నా ఐరన్ మటుకు పనిచేయదండి దీని మీద. దీని మీద వచ్చేసి నాన్ స్టిక్, స్టీలు వరకే పనిచేస్తాయి అన్నమాట. ఇత్తడివి కూడా పనిచేస్తాయో లేదో నేను ట్రై చేయలేదండి. ట్రై చేసినాక మళ్ళీ ఇంకొక వీడియో తీస్తాను. ఇదైతే ఆన్ ఆఫ్ బటను. స్టార్టింగ్ వచ్చేసి పదకొండు వందలు వస్తుంది. ఇదైతే టైము. ఇదైతే దోశ చపాతీకి ఇది ఎంత వస్తుంది అంటే అలా వచ్చింది అనమాట. మనం పెంచుకోవాలి ఇక్కడ దోశ కానీ ఏదన్నా ప్యాన్ పెడితేనే దాన్ని వస్తాయి. ఇది టైమర్, మనం ఎంత టైం కావాలో ఫిక్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ప్రెషర్ కుక్కర్ అండి. ప్రెషర్ కుక్కర్ కూడా యూజ్ చేయొచ్చు దీని మీద. ప్రెషర్ కుక్కర్, ఇది ప్రెషర్ కుక్కర్కి వచ్చేసి పన్నెండు వందలు కూడా వచ్చిద్దండి. ప్రెషర్ కుక్కర్ వచ్చేసి పదకొండు వందలు. ఇదేది కర్రీ, కర్రీకి ఎనిమిది వందలు. పెంచుకోవాలంటే మనం ఈ ప్లస్ బటన్ నొక్కోవచ్చు. ఇది ఇడ్లీ, ఇడ్లీకి ఇంత. మళ్ళీ ఇది వచ్చేసి డీప్ ఫ్రై, డీప్ ఫ్రై వచ్చేసి రెండు వందలు. ఇది వచ్చేసి మిల్క్, హాట్ మిల్క్. చూసారా, మనకి వాడు అన్నీ ఇచ్చాడు. కీప్ వాటర్, వాటర్ వచ్చేసి సిక్స్టీ. ఇది వచ్చేసి సలాడ్స్ వచ్చేసి పన్నెండు వందలు.
అమ్మా తుడిపి. మమ్మీ.
చూసారా, ఇలా అన్నీ పెట్టాను. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తానండి. అదే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇది మైనస్ అనేది మనకి తగ్గించుకునేది అనమాట. ఈ ప్లస్ అనేది పెంచేది. ఇప్పుడు మనం ఇదిగో వెయ్యి ఉంది కదా, ఎనిమిది వందలు ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నాము. ప్లస్ పెంచేదండి ఇది. చూసారా ఎంత బాగా పెరుగుతుందో. అది ఎయిట్ హండ్రెడ్, థౌజండ్, పన్నెండు వందలకు వచ్చేసింది ప్లస్ బటన్. చూసారా ఎంత చక్కగా ఉందో. మనకి గ్యాస్ లేనప్పుడు ఈ ఎలాట్రికల్ ష్టవ్ యూజ్ చేయొచ్చు అనమాట. మా ఇంట్లో ప్రస్తుతానికైతే గ్యాస్ అయిపోయింది, దీన్ని అయితే యూజ్ చేస్తున్నాను నేను. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.